నీవు చావవు, నీకు సమాధానమే కలుగుతుంది, భయపడవద్దు. యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. న్యాయాధిపతులు 6:23. దేవునితో సంబంధం తెగిపోయిన ప్రతి మానవుడు నిత్యం భయము కలిగి ఉంటాడు. అంటే అతనికేమీ లేవని కాదు, అన్నీ ఉన్నా లేకపోయినా మేలు కీడులకు ఆధారమైనతో దేవునితో సంబంధం లేదు కాబట్టి. ఆదాం ఏం పెద్ద పాపం చేశాడని భయపడి దాక్కున్నాడు? తన పాపం దేవుని నుంచి దూరం చేసింది అంతే. ఇశ్రాయేలీయులు కూడా దేవుని వలన ఎన్నో మేలులు అనుభవించారు. ఐగుప్తు నుంచి విడుదల, అరణ్యంలో నడుపుదల, కనానులో స్వాస్థ్యం అనుభవిస్తూనే ఆయనను ఆయన కార్యములను మరిచిన కారణమున దేవుడు మిద్యానీయుల చేతికి అప్పగించాడు. వారు కనీసం ఇశ్రాయేలీలకు తినే ఆహారం కూడా లేకుండా మిడతల దండులాగా వారిని తినివేస్తున్న సమయంలో గిద్యోను అనే మనుష్య గోత్రంకు చెందిన ఇశ్రాయేలీయుడు తనకు కలిగిన కొంచెం ధాన్యమును గానుగ చాటున దుల్లగొట్టుకొంచుండగా దేవుని దూత వచ్చి, పరాక్రమం కల బలాఢ్యుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పాడు. అందుకు గిద్యోను, దేవుడే మాకు తోడై ఉంటే మాకెందుకు ఈ పరిస్థితి? అయినా ఇతరులు మర్చినట్లుగా మా పితరులకు చేసినటువంటి అద్భుత కార్యాలు నేను మర్చిపోలేదు. మరి అవన్నీ ఏమైనాయి? దేవుడు మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి అప్పగించాడన్నాడు. నిజమే, పరిస్థితులు స్థితిగతులు తలక్రిందులుగా ఉన్నప్పుడు సహజంగా మనము దేనిని బట్టి ఇట్టి స్థితిలోనున్నాము అని పరీక్షించుకునే బదులు దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు అనుకుంటాం. దేవుడెప్పుడూ మనలను విడిచిపెట్టడు. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము. నిన్ను పంపినవాడును నేనే, నేను నీకు తోడయుందును గనుక ఒక మనిషిని హతం చేసినట్లు నీవు మిద్యానీయులను హతము చేసెదవనెను. అప్పుడు గిద్యోను, దేని సహాయం చేత నేను రక్షింపగలను అని ఎన్నో ప్రశ్నలు వేశాడు. అయితే నీవు రక్షణ ఇవ్వగలడు అంటే నాకు ఒక గుర్తు చూపించు, నేను వెళ్ళి నీకు అర్పణ తెస్తాను, అంతవరకు ఉండమని చెప్పి వెళ్ళి అర్పణ తేగానే దూత తన కర్రతో ముట్టగానే అగ్ని రాతిలో నుండి వచ్చి వాటిని కాల్చివేసింది. మానవుని కన్నులకు మాధవుడు కనిపించటం అంటే ఇదే. వామ్మో, నాలాంటి సామాన్యుడికి ఇదేంది అని భయపడి ఇక నేను చనిపోతాను అనుకున్నాడు గిద్యోను. కానీ దేవుడు నీకు సమాధానము, భయపడవద్దు అన్నాడు. అప్పుడు కానీ గిద్యోనికి దేవుని గొప్పతనం తెలియలేదు. వెంటనే అక్కడ ఒక బలిపీఠం కట్టి దేవుడు సమాధానకర్త అని పేరు పెట్టాడు. జీవితంలో ఎదుర్కొనే అర్థం కాని అతి భీకరమైన పరిస్థితుల మధ్య గతంలో మనం ఎన్ని అద్భుతాలు చూచినా, ఎన్ని కార్యాలను మనము అనుభవించినా అవేవి గుర్తుకు రావు కదా. అసలు దేవుడే తోడై ఉంటే ఇదంతా ఏంది అనే ప్రశ్న ఉదయిస్తుంది. అటువంటప్పుడు ఎవరైనా వచ్చి ఏం బాధపడవద్దు, దేవుడు నాళ్లే అన్నా, లేదా దేవుడు వచ్చి నిన్ను గొప్పగా వాడుకోబోతున్నాడు అన్న అనుమానం, భయం కలుగుతుంది. అలాంటప్పుడు సందేహ నివృత్తి చేసి సమాధానం ఇచ్చే ప్రభువును గిద్యోను ఆపినట్టు ఆపి అడిగితే ఆయనే మనకు సమాధానమిచ్చి ఇది నీ చావుకు కాదు సమాధానానికని అభయమిస్తాడు. దేవుడు మనలను సంధించింది సమాధానం ఇవ్వడానికే కానీ చంపడానికి కాదు. సమస్యల నడుమ సమాధానమిచ్చే దేవుడున్నాడు, భయపడవద్దు.